అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే మిమ్మల్ని కొన్ని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చండి. మరి మనసు పెట్టి ఈరోజు వీడియోను వినండి. మరి కన్యారాశి జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఏ సమస్య అయినా కానీ ప్రేమ, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యకు కూడా తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. మీకు కేవలం ఒకే ఒక్క రోజులో పరిష్కారం కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మనసు పెట్టి వినండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు అన్ని విషయాల్లో కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. అంటే ఏదైనా కానీ మనం గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్క విషయంలో కానీ, అంటే అటు పనితనంలో కానీ, అటు కుటుంబ విషయానికి వస్తే కుటుంబ విషయంలో ప్రతి ఒక్కరితో మాట్లాడే విధానం కానీ, వారితో చూపించేటటువంటి ప్రేమ ఆప్యాయతలు కానీ, అలాగే బయట వారితో మీరు మెలిగే విధానం కానీ, అలాగే ఎవరైనా పేదవాళ్ళు కనిపిస్తే మీరు చూపించేటటువంటి కరుణ, జాలి, ఎవరైనా ఏదైనా కానీ సహాయం కోరి మీ దగ్గరకు వస్తే మీరు ఇచ్చేటటువంటి ఆ సలహాలు, సంప్రదింపులు, ఇటువంటివన్నీ కూడా అన్ని రకాలుగా చూసుకున్నట్లయితే మీరు చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఎక్కువగా ప్రస్తుత రోజుల్లో మీరు అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సాధించలేకపోతున్నారు. కొన్ని పనుల్లో వెనకడుగు వేస్తున్నారు. కాకపోతే దానికోసం మీరు విపరీతంగా కష్టపడుతున్నారు. కాకపోతే మాకెందుకు ఇలా మేము అనుకుంటున్నటువంటి పనిలో విజయాన్ని సాధించలేకపోతున్నాం, మేము అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నాం కదా అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అయితే మీకు అనుకూలమైనటువంటి సమయం ఈ నాలుగు రోజులు అని చెప్పుకోవచ్చు. ఎంతో విలువైనటువంటి రోజులండి. కాబట్టి సమయాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. చిన్నపాటి పరిహారాలు, అలాగే దైవానుగ్రహం కోసం మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని కూడా ఈరోజు పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. మీరు ఎక్కువగా స్నేహం అంటే స్నేహానికి విలువను, ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహం అంటే ప్రాణం ఇస్తారు. అలాగే కుటుంబ బరువు బాధ్యతలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏం కావాలి, ఏంటి వారి అవసరం కోసం మీరు ఏదైనా కానీ మీ ఇష్టాలను సైతం వదిలేసుకునేటటువంటి గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. అలాగే మీ మీద ఆధారపడి చాలామంది వ్యక్తులు మీకోసం అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మీ మీద ఆధారపడి మరి మీరు లేకపోతే వారు లేరన్నట్లుగా మిమ్మల్ని ఎక్కువగా మోటివేట్ చేస్తూ మంచి మంచి విషయాలను మీకు సలహాలను ఇస్తూ మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే మీ కుటుంబంలో తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే మీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా మీరు పడిపోతున్నటువంటి ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా మీకు సహాయం అందిస్తూ, చేయూతను అందిస్తూ, మంచి సలహాలను ఇస్తూ మిమ్మల్ని మంచిగా గైడెన్స్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే మీ చుట్టూ ఎంత మంచి వారు ఉన్నారో అలాగే చెడువారు కూడా, అంటే మీ మీద కుళ్ళు కుతంత్రాలు జరిపేవారు కూడా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండాలండి. ఇక మీకు సక్సెస్ అనేది అటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కువగా కనిపిస్తుంది. అధిక లాభాలతో బాగా కలిసి రావడం, అలాగే మంచి బిజినెస్లు చేసేవారికైతే ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, కుటుంబ పరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడడం, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని చాలా మానసికపరమైనటువంటి ప్రశాంతతని ఇస్తాయి. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్న వారికైతే ఉద్యోగాలు అనేవి చక్కగా దక్కడం, కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవల్లో ఉండి కోర్టు వ్యవహారం ఒక కొలిక్కి రావడం, ఇవన్నీ కూడా ప్రతిదీ మీకు ఒక అనుకూలమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వ్యక్తిగతంగా గమనించినట్లయితే మీరు చాలా మంచి వాళ్ళండి, చాలా తెలివైన వాళ్ళు, అలాగే చాలా చురుకైనటువంటి వాళ్ళు. కానీ అవతల వ్యక్తులను ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఈ విషయంలో చాలా మోసపోతూ ఉన్నారు. అంటే అవతల వ్యక్తులు ఏదైనా కానీ చనువిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా ఏంటంటే వీరితో ఏదైనా కాస్త స్నేహంగా ఉండి, కాస్త సన్నిహితంగా ఉండి మీ యొక్క కుటుంబ విషయాలు కానీ, మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కానీ, ఇటువంటివన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆరా తీస్తూ వీరేం చేస్తారంటే మీ యొక్క జీవిత జాతక చక్రం మొత్తం కూడా అవతల వారు మీకు మొత్తం మీ గురించి తెలుసుకుని మీ గురించి ఎక్కడ ఏ పాయింట్లో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాలి, ఎలా మిమ్మల్ని నలుగురిలో కూడా అవమానపరచాలి, అలాగే మిమ్మల్ని కొంచెం అంటే తక్కువ చేసి మాట్లాడాలి, ఇటువంటివన్నీ కూడా వారికి అర్థమైపోతుందన్నమాట. కాబట్టి ఎవరు మంచివారు అనే విషయాన్ని మీరు తెలుసుకోలేకపోతున్నారు. మనకు తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా ఈ రోజుల్లో శత్రువులుగా మారుతున్నటువంటి రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులను చూడనటువంటి రోజులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, బంధానికి విలువనేవి లేకుండా ఎప్పుడో తగ్గిపోతున్నటువంటి రోజులు. అయితే ఈ మాట మీరు తప్పకుండా ఒప్పుకుంటే మనసులోనైనా ఇది నిజమే కదా అని చెప్పి అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు అవునా పర్లేదు, ఎందుకులే గొడవలు అనవసరంగా సర్దుకుని పోదామని చెప్పి, ఎందుకు కుటుంబ కలహాలని చెప్పేసి ఎదుటి వ్యక్తులకు ఒక మాట చెప్పేసి పక్కకు వచ్చేసేయండి. అలా కాకుండా వారితో కొంచెం ఏంటంటే ప్రతి విషయం కూడా మనకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని చెప్పుకోవడం వల్ల వారి దగ్గర మనం అలుసైపోవడం, తక్కువ అవడం ఇటువంటివి జరుగుతాయి. అంటే మిమ్మల్ని తర్వాత ఒక దోషిలాగా చూసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా మీ పర్సనల్ విషయాలు ఎదుటి వ్యక్తి ముందు మీరు చెప్పడం వలన అవన్నీ కూడా ఏంటంటే మీ గురించి విన్నంతసేపు బాగా వింటారు, జాలి చూపించినట్లుగా ఉంటారు. ఇటు మాటలన్నీ కూడా తీసుకుపోయి తర్వాత మరొక వ్యక్తులకు ప్రచారం చేయడం, ఇటువంటివన్నీ కూడా వారికి ఒక సరదా అనమాట. కాబట్టి దానివల్ల ఏం జరుగుతుందంటే మీకు నష్టం జరుగుతుంది. ఆ అవతల వ్యక్తులు నాకు వీడి గురించి మొత్తం కూడా ఈ విధంగా చెప్పాడు అంటే వీడి వల్ల వీడి జీవితం ఇదనమాట, వీడి లైఫ్ ఇదనమాట అని చెప్పి మిమ్మల్ని చులకన భావంతో నలుగురిలో కూడా కొంచెం తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. అటు బంధువులే కావచ్చు, లేదంటే కుటుంబ వ్యక్తులే కావచ్చు. ఇలా మీరేంటంటే అవతల వారి దృష్టిలో మీ జీవితం అనేది ఒక చులకనైపోయినటువంటి జీవితంలా ఉంటుందన్నమాట. దానివల్ల మీకు ఏదైనా కానీ ఉపయోగం ఉంటుందా? ఉండదు. కాబట్టి అవతల వారు వచ్చి మనకు ఒక రూపాయి ఇస్తారా? ఇవ్వరు. కాబట్టి మనకి ఏదైనా హెల్ప్ బా అంటే హెల్త్ బాగోలేనప్పుడు కూడా మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ ఇదిగో ఇంత తీసుకో అని చెప్పి ఎవరూ కూడా ఇచ్చేవాళ్ళు కాదండి. ఏదైనా మంచి సలహా ఇచ్చినా కూడా ఎక్కడ వీడు బాగుపడిపోతాడా అని చెప్పేసి ఎక్కడా కూడా మనకు ఒక సలహా కూడా ఇవ్వనటువంటి రోజులు. కాబట్టి మన జాగ్రత్తలో మనమే ఉండాలి. మనం గురించి మనమే ఆలోచించుకోవాలి. ఈ రోజులను బట్టి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు కాబట్టి మనం కూడా ఏంటంటే ఒక పది రూపాయలు సంపాదించామనుకోండి, పది రూపాయల్లో తప్పకుండా ఒక మూడు రూపాయలైనా కానీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ మూడు రూపాయలు మనకు పొదుపు కింద ఉంచుకోవాలి. ఇక మిగతా ఏడు రూపాయలు మన ఇంట్లోకి వాడుకోవాలి. అంటే కుటుంబానికో లేదంటే మన ఖర్చులకో. ముఖ్యంగా ఈ రాశి వారి ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా అయిపోతాయి అన్నమాట. అంటే చిన్నది పెద్దది చూసింది చూడంది అన్నీ కూడా కొనేస్తూ ఉంటారు. ఇక ఈ మధ్య కాలంలో కాస్త ఖర్చులు అయితే తగ్గించుకోవాలి. ఇక మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి కర్మ మనకేంటి అని చెప్పి మన మనసు కనిపిస్తుందండి. కానీ మనకు ఒక ఏజ్ దాటిన తర్వాత అంటే ఒక ఫార్టీ ఫైవ్ అట్లా వచ్చేసేసరికి కొంచెం యాక్టివ్గా ఉంటామా చెప్పు? యాక్టివ్గా ఉంటామా అండి? ఉండం కదా. కాబట్టి యాభై అరవై అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. అలాగే సహజంగా ఇప్పుడు తింటున్నటువంటి ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్నటువంటి మానసిక ఒత్తిడిని బట్టి, ఇప్పుడు మనం త్రాగుతున్నటువంటి నీటిని బట్టి ఇలా అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. కాబట్టి కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలా వీటన్నింటి వలన కూడా మనం ఎంత జాగ్రత్తగా మన లైఫ్ మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా ప్రతి చిన్న చిన్న సమస్యలు అనేవి తరచుగా కనిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి వాటికి డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునేటటువంటి ఖర్చు రేపటి రోజున మనల్ని మన కుటుంబాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. అంటే దానిని పొదుపు చేసుకోవడంలో తప్పనేది లేదు. మనం ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ కూడా మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చేయి చాపకుండా బ్రతకడమే నిజమైనటువంటి గొప్ప మర్యాద అని అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారేంటంటే మేము ఎంత కష్టపడి సంపాదించి ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్కి పోయాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారు పిల్లలు. కాబట్టి ఏడాది ఖర్చులన్నీ కూడా నీకే ఇవ్వాలా ఏంటని చెప్పి మనసులోనైనా అనుకుంటారు. కాబట్టి మనం అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లలు అలా ఒక మాట అనేసరికి మనసుకు తప్పకుండా బాధ అనిపిస్తుంది. అదొక రకమైనటువంటి ఆవేదన, బాధ. ఆ వయసులో అదంతా కూడా అవసరం లేదు కదా. కాబట్టి కొంత ఇస్తారు, కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకు తప్పకుండా మనం ఇప్పటి నుండే పొదుపు చేసుకోవడం వలన రేపటి రోజున ఉపయోగం అని చెప్పి ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇక ఇంకొక విషయం ఏమిటి అంటే కనుక ఈ రాశివారు ఎవ్వరినీ కూడా అంటే గుడ్డిగా అయితే అస్సలు నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ అనేది తీసుకోండి. ఆ లైన్ దాటి వారిని రానివ్వకండి. ఆ లైన్ దాటి మీరు అవతలకు కూడా వెళ్ళకండి. అది ఇద్దరికీ కూడా మంచిది. కాబట్టి ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ రాశి వారిని ఏంటంటే ఎవరో ఒకరు మోసం చేస్తూ ఉంటారండి. ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత వీరి గుట్టంతా కూడా బయటకు రప్పించుకోవాలి, వీరి చేత అవసరాలను గడిపించుకోవాలని చెప్పి ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ యొక్క మంచితనం అనేది అలుసు కాకూడదు. కాబట్టి ఎదుటివారికి అవసరమైనప్పుడు మీరు ఉపయోగపడటం అసలు భావ్యం కాదు. మీ అవసరానికి కూడా ఎవరైనా ఉపయోగపడితే ఓకే, కానీ మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం దూరంగా వెళ్ళిపోతున్నారు కదా. మరి ఈ విషయంలో మీరు ఎందుకు ఆలోచించడం లేదు? మిమ్మల్ని ఒంటరిగా మీ జీవితంలో మీరే కష్టాలు పడండి, మీకు ఎవరు కూడా సపోర్టుగా మేము ఉండాల్సిన అవసరం లేదని చెప్పి నడివీధిలోకి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి వారి కోసం మీరు ఎక్కువగా ఆలోచించి వారే కావాలని చెప్పి పాకులాడి మరి వారి చుట్టూ మీరు తిరుగుతున్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ జనరేషన్ కూడా అలా ఉంది. కాబట్టి ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అలాగే ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. ముఖ్యంగా ఈ రాశివారు వినబోతున్నటువంటి కొన్ని అద్భుతమైనటువంటి శుభవార్తల విషయానికి వస్తే కనుక ఈ నాలుగు రోజుల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి సమయం, కలిసి వచ్చే సమయం. మామూలుగా అయితే మీకు కాస్త ఆదాయం తక్కువగా, ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ అనుకూల సమయంలో అది రివర్స్ అవ్వబోతుంది. ఏంటంటే ఇప్పుడు ఆదాయం ఎక్కువ కాబోతుంది, ఖర్చులు అనేవి తగ్గించుకోబోతున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. రూపాయి పెట్టిన దగ్గర వంద రూపాయల లాభం అనేది రాబోతుంది. ఎందుకంటే ఒక మనిషి లేచిన దగ్గర నుండి కూడా ఇప్పుడు మగవారు అనుకోండి బయటకు వెళ్ళి సాయంత్రానికి వస్తారు. ఆ రూపాయి కోసమే కదండి. ఆ రూపాయి అనేది పది రూపాయలుగా మీకు ధనలాభం అనేది కలిసి రావడం, దీన్ని అదృష్టం అంటారనమాట. కాబట్టి దీన్ని మనం మరింత ఎక్కువగా మనకు అదృష్టం తోడవడానికి దైవారాధన చాలా ఇంపార్టెంట్. కాబట్టి ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రాశివారికి చాలా ఇంపార్టెంట్. మీకు అన్ని రకాలుగా కూడా అదృష్టాలను ఇవ్వగలిగేటటువంటి దేవత లక్ష్మీదేవి. కాబట్టి తప్పకుండా మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. ఉదయం లేచిన వెంటనే మీకు ఎప్పుడైతే వీలుంటుందో మీరు బయటకు వెళ్ళే లోపు తప్పకుండా పూజ చేసుకొని అమ్మవారి ముందు ఒక బెల్లం ముక్కనో, లేదంటే ఒక పానకమో, లేదంటే అమ్మవారికి సంబంధించి ఏదైనా పాలతో నైవేద్యం చేసి పెట్టడం వల్ల, అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, అలాగే పౌర్ణమి రోజుల్లో విశేషమైనటువంటి పూజలు చేసుకోవడం, ఇటువంటివి చేసుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం అనేది పెరుగుతుంది. అలాగే అనవసరంగా ఎవరికి కూడా రూపాయి అనేది ఖర్చు పెట్టకండి. ఆ యొక్క ధనలక్ష్మిని అంటే లక్ష్మీదేవి చాలా శక్తివంతమైనది. దాన్ని మనం ఎంత విలువగా వాడుకుంటామో అది మన దగ్గర అంత చక్కగా నిలవ ఉంటుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని చక్కగా మీరు ఆహ్వానించాలి. అలాగే ఇంట్లో ప్రతి ఒక్క విషయానికి కూడా అనవసరంగా ఎక్కువగా అరవడం, గొడవలు పడటం ఇటువంటివి చేయకుండా చాలా మౌనంగా మన పని మనం చేసుకొని మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకుంటూ దైవారాధన, దైవనామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల ఇంట్లో కూడా సౌఖ్యం, అలాగే ప్రశాంతత ఏర్పడుతుంది. అయితే మీకు ఈ నాలుగు రోజుల్లో మీకు రక్త సంబంధితమైనటువంటి ఒక సి అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తి ఈరోజు అంటే ఈ రోజు నుండి ఈ నాలుగు రోజుల్లో మిమ్మల్ని కలవడం కానీ, లేదంటే వారంలో ఒకటి రెండు రోజుల్లో మీకు కలవడం కానీ జరుగుతుంది. అయితే ఆ సి అనేటటువంటి అక్షరంతో ఒక స్త్రీ అండి. ఆ స్త్రీ నుండి మీకు చెడు బలం, అలాగే బలహీనత, మీ ఫ్యామిలీ గురించి మీకు ఎన్ అంటే మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అవన్నీ విషయాలు కూడా తెలుసుకొని మీ వెనుక గోతులు తవ్వి మీ యొక్క కుటుంబ జీవితంలో కలహాలు ఏర్పాటు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని నష్టపరచాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మంచితనం అనేటటువంటి ముసుగు వేసుకొని మిమ్మల్ని మీకే శత్రువుగా మార్చాలని చెప్పి చూస్తున్నారు. దీనివల్ల మీరు చాలా డిస్టర్బ్ అవుతారండి. మానసికంగా ఆ స్త్రీని మీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచండి. అలాగే ఏదైనా చెప్తే వెంటనే నమ్మొద్దు. నమ్మినట్లుగా ఆ సమయంలో ఊ అని చెప్పానండి. అంతే తప్ప మిగతాదంతా కూడా ఆమెకు సంబంధించినటువంటి మీ విషయాలను, అలాగే ఆమెకి సంబంధించినటువంటి విషయాల గురించి అడిగి తెలుసుకోకండి. అలా అని చెప్పి అందరూ కూడా సి అనే అక్షరంతో ఉన్నటువంటి స్త్రీలు మంచివారు కాదని చెప్పి చెప్పడం కాదు. వారి పరిచయం ద్వారా మీరు ఎటువంటి విషయాలను, అంటే మీ ద్వారా ఎటువంటి విషయాలను తెలుసుకుంటున్నారు, మీ కుటుంబ సంబంధిత విషయాల గురించి, మీ ఆదాయ మార్గాల గురించి ఇటువంటి ఏదైనా అడిగి కనుక్కుంటున్నారా, అటువంటి విషయంలో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కాబట్టి ఆ వ్యక్తి ఎవరనేది తెలుసుకొని వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా చక్కగా మీకు కలిసిబడతనంగా ఉంది. అయితే ముఖ్యంగా మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి. అలాగే తులసి మొక్క దగ్గర తప్పకుండా దీపం పెట్టుకొని పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే మీరు చేయవలసినటువంటి కర్తవ్యం అనే విషయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకోండి. తర్వాత కుటుంబ పరంగా కూడా చాలా రకాల సమస్యలు అనేవి దూరమవుతాయి. మానసిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. పిల్లల పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటారు. ఇక ప్రేమికుల పరంగా ఎవరైతే ఈ రాశివారు ఉన్నారో ఈ ప్రేమికుల మధ్య ఏంటంటే ధన సంబంధమైనటువంటి విషయాలు కొన్ని గొడవలు అనేవి జరిగేటటువంటి అవకాశం ఉంది. తద్వారా మీకున్నటువంటి బంధం దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమికుల పరంగా ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అలాగే జరగబోతున్నటువంటి కొన్ని నష్టాలను ఆపేటటువంటి ప్రయత్నం మీ చేతిలోనే ఉంది. అది ఏ రూపంలోనైనా కావచ్చు. కాబట్టి మీరు చేసేటటువంటి దైవారాధన వలన మీరు ఎదుర్కొనేటటువంటి ఆ నష్టాలను సునాయాసనంగా ఎదుర్కొంటారు, జయిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారు, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులు. ఇక సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మీ యొక్క డాక్టర్ను కలుసుకొని వాళ్ళతో మాట్లాడి ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేవి సలహాలను తీసుకోండి. అలాగే వాటిని కంటిన్యూగా చేసుకోండి. కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ విషయంలో, కొంత జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఈ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇక ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఎన్ని సమస్యలున్నా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ టైంకి తినడం, టైంకి పడుకోవడం తప్పకుండా ఇవన్నీ కూడా మన జీవితంలో మనం ఆచరించదగినటువంటి విషయాలు. కాబట్టి తప్పకుండా పట్టి పట్టినట్లుగా ఉండకుండా అన్ని విషయాల్లో అలర్ట్గా ఉంటున్నటువంటి మనం తిండి నిద్ర దగ్గర చాలా అంటే చాలా పక్కకు వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఈ విషయంలోనే మనం స్ట్రాంగ్గా ఉంటే మిగతా మనం చేసేటటువంటి పనిలో కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాం.